Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములు మనం చదువుకుందాం. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. నాకు జీవమార్గములు తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీకు నమస్కారములు తండ్రి. మీ పునరుద్ధానమును గూర్చిన సంగతులు మేము ధ్యానిస్తున్నటువంటి వారం ఉన్నాము. నేటి దినమును మా ప్రభువా, అట్టి పునరుద్ధాన ధ్యానమందు నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపి నడిపించమని వేడుకుంటున్నాం. పునరుద్ధానాన్ని గూర్చిన అనేక సంగతులు మేము ధ్యానించడం ద్వారా మా తండ్రి నిత్య జీవంలోనికి మేము చేరగలిగేటువంటి అర్హత సంపాదించుకునే వారం ఉండినట్లు మమ్మల్ని మీరు దీవించమని, నేటి దిన వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని ఆశీర్వదించమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చుతున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనల్ని వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, చదవబడినటువంటి వాక్య భాగమందు మనము చూసినట్లయితే మరి దావీదు గారు ప్రవచించినటువంటి ప్రవచనము యేసుక్రీస్తు ప్రభు వారిలో నెరవేరి ఉన్నటువంటి విషయము వాక్యమందు మనం గమనించగలిగిన వారం ఉన్నాం. జాగ్రత్తగా మనం చూస్తే ఇక్కడ మరి నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు అనే మాట, అలాగే ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే నాకు జీవ మార్గములు తెలిపితివి, జీవ మార్గములు. అలాగే మరి ముప్పై ఒకటో వచనం కూడా చూద్దాం. క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుద్ధానమును గూర్చి చెప్పెను. సవివరంగా మనం వాక్యమందు చూడగలుగుతూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానాన్ని గూర్చినటువంటి విషయము మరి లేఖన భాగములో ఉన్నది అని మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. ఈరోజు ఈ వాక్యమును ఆధారము చేసుకొని మనం ధ్యానించబోతున్నటువంటి అంశము ఏమిటి అని అంటే, క్రీస్తు పునరుద్ధానమే జీవమార్గము. క్రీస్తు పునరుద్ధానమే జీవమార్గము. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, జీవమార్గము అంటే జీవింపజేసేటువంటి మార్గము, దారి, బ్రతకడానికి అవసరమైనటువంటి దారి, నిర్ణయించబడిన దారి, క్షేమము దీవెనకరమైనటువంటి స్థితి కలిగినటువంటి దారి. మనిషి యొక్క జీవితంలో మరి జీవించడానికి అవసరమైనటువంటి దారులు అనుదినము వెతుక్కుంటూనే ఉన్నాము. మరి ఆత్మ జీవించడానికి కావలసినటువంటి జీవ మార్గమును మాత్రము వెతుక్కొనలేకపోతున్నాం, దానిలో నడవలేకపోతూ ఉన్నాము. మరి అనేక మతాలు తెలియజేస్తూ ఉన్నవి మరి ఆత్మ దేవునిలో చేరవలసి ఉన్నది అని, దైవరాజ్యంలోనికి చేరాలి అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా మనకి తెలియపరుస్తుంది. పరలోక రాజ్యంలోనికి మనం చేరాలి, దేవునితో పాటు నిత్య జీవములో యుగ యుగములు ఆయనతో పాటు మనము జీవించు వారముగా ఉండాలి అని. దీని కొరకు మనము చేయవలసినటువంటి పని ఏమిటి, మన దారి ఏంటి అనేటువంటి దాని కొరకు భూమి మీద అనేకమైనటువంటి ప్రయత్నాలు మానవులు చేస్తూ ఉన్నారు. క్రైస్తవులంగా ఉన్నటువంటి మనకు క్రీస్తు వారే మార్గమై ఉన్నారు కనుక నేనే మార్గమును జీవమును సత్యమును అనే మాట ఆయన తెలియపరచుటను బట్టి ఆయన చూపిన మార్గములో మనము ముందుకు సాగి వెళ్ళు వెళ్ళుట కొరకు మన జీవితాన్ని సరిదిద్దుకునే వారంగా, సరిచేసుకునే వారంగా ఉంటున్నాం.
అది నేటి దినమును మరొకసారి మనము జీవ మార్గమందు మనం నడుస్తున్నామా లేదా, ప్రభు పునరుద్ధానమే జీవ మార్గమై ఉన్నది అనేటువంటి అంశము ద్వారా ప్రభు యొక్క పునరుద్ధానము మరి మన జీవితములో మన అనుభవములో పొందగలిగే వారంగా, అనగా మనము పునరుద్ధాన అర్హతను సంపాదించుకొని ప్రభు యొక్క రెండవ రాకడలో పునరుద్ధానులమై ఆయన ఎలాగూ జీవ మార్గమందు ఆయన చేరిన వారుగా ఉన్నారో ఆయనే మార్గమై ఉండగా ఆయన ద్వారా మనము పరలోకములోనికి చేరుట కొరకు మనం ఎంతవరకు సరిగా జీవించున్నామనేటువంటిది ఈరోజు మనం వాక్యం ద్వారా పరిశీలన చేసుకోవలసిన వారమై ఉన్నాం. ఈ మార్గమును గూర్చినటువంటి విషయాన్ని మనం జాగ్రత్త చూసినట్లయితే, దేవుడు సృష్టిని చేసినప్పుడు ప్రతి దానికి కూడా మార్గమును ఏర్పాటు చేస్తున్న వాడై ఉన్నాడు. ప్రతి దానికి అంటే జీవరాశులకేమి, సూర్యచంద్ర నక్షత్రాలకేమి ఆయన దారి నిర్ణయించినటువంటి వాడుగా ఉన్నాడు. పక్షులకేమో ఆకాశములో మార్గము, మరి జలచరములకేమో జలములో మార్గము, అలాగే భూజంతువులకు భూమి మీద మార్గము. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు జీవము కలిగినటువంటి వాడు. ఆయన చేసినటువంటి సృష్టిలో జీవమున్నది, జీవరాశులు ఉన్నవి. దేవుడు తన జీవమును మనలోనికి పంపించి మనలను జీవింపజేస్తున్న వాడై ఉన్నారు. జీవము కలిగినటువంటిది చలించేటువంటిదిగా ఉంటుంది. ఆ చలించడానికి దానికి ఒక మార్గం అవసరమై ఉన్నది. తన మార్గమందు అది జీ తిరగవలసి ఉన్నది. మన మార్గమందు మనము నడుచుకొనవలసినటువంటి వారమై ఉన్నాము. కాబట్టి జీవము కలిగినటువంటి దానికి జీవము కలిగినటువంటి దానికి మార్గము తప్పనిసరిగా అవసరము. మార్గము లేని వానికి గమ్యమే లేదు. మార్గం ఉంటే దాని చివర మనం అనుకున్నటువంటి గమ్యము చేరడానికి అవకాశం ఉంటుంది. అసలు మార్గమే లేకపోతే గమ్యమే అనేటువంటిది ఉండదు. కాబట్టి మానవాళి జీవితములో మన యొక్క ఆత్మ పరలోకములోనికి చేరాలి అని అంటే, మన గమ్యము అయ్యున్నటువంటి పరలోకములోనికి మనం చేరాలి అని అంటే మార్గము తప్పనిసరిగా అవసరమై ఉన్నది. మత బోధకులైనటువంటి వారు అనేకమైనటువంటి దారులు ఉన్నాయి దైవరాజ్యములోనికి చేరడానికి. అందరూ ఆ సృష్టికర్త అయినటువంటి దేవునిలోనికే చేరేవారుగా ఉంటూ ఉన్నారు. పలు రకములైనటువంటి మార్గములను ఏర్పాటు చేసుకున్న వారుగా ఉన్నారు అని ప్రబోధిస్తూ ఉన్నారు. ఏ దారైనా కానీ ఆ గమ్యమునకే చేరుతుంది అని బోధిస్తూ ఉన్నారు. కానీ ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటను మనం జాగ్రత్తగా గమనించవలసి ఉన్నాం. అదేమిటి అని అంటే, ఆది కాండము ఆరో అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనం మనం చూసినట్లయితే, భూమి మీద సమస్త శరీరులు తమ మార్గములను చెరిపివేసుకొని ఉండిరి అనే మాట మనం చూస్తున్నాం. తమ మార్గములను చెరిపివేసుకున్నారు భూమి మీద. వీళ్ళు భూమి మీద ఉన్న తమ మార్గములను చెరిపివేసుకొని ఏ మార్గములో ఎక్కడికి వెళ్ళాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారై ఉన్నారు. దేవుడు ఇచ్చినటువంటి మార్గములను చెరిపివేసుకొనుట వలన, మార్గము లేనటువంటి వారుగా ఉండుట వలన దేవుడు కోపగించుకొని వారి చెడుతనమును బట్టి మార్గములను చెరిపివేసుకున్నటువంటి స్థితిని బట్టి జలప్రళయమును రప్పించి సమస్తమైనటువంటి మానవాళిని నాశనము చేసిన వాడుగా ఉన్నాడు. ఒక నోవహు గారి కుటుంబాన్ని మాత్రమే రక్షించినటువంటి వాడుగా ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మార్గములు లేవు. భూమి మీద దేవుడు ఇచ్చినటువంటి మార్గములు చెరిపివేసుకున్నారు. ఇప్పుడు మరలా దేవుడే మార్గమును చూపించవలసినటువంటి వాడై ఉన్నాడు. దేవుడే మార్గమును ఇయ్యవలసిన వారై ఉన్నారు. ఇచ్చిన మార్గాలన్నీ చెరిపేసుకున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి మానవాళ్ళు ఏమనుకుంటున్నారు అని అంటే, నేను ఏర్పాటు చేసుకున్న మార్గమే శ్రేయస్కరమైన మార్గము, నేను నడిచేటువంటి మార్గమే నా గమ్యమునకు, పరలోకమునకు, మోక్షమునకు చేర్చే మార్గము. ఈ సృష్టికర్త అయినటువంటి దేవునిలోనికి నన్ను తీసుకొని వెళ్ళి ఆ సృష్టికర్త అయినటువంటి దేవునితో యుగయుగాలు నేను జీవించేటట్లు చేసే మార్గమై ఉన్నది అని అనుకుంటూ ఉన్నారు. ఏ మార్గము కూడా దేవుడు ఇచ్చిన మార్గము కాదు. మానవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి మార్గము దైవరాజ్యములోనికి చేర్చదు. దేవుడే పరలోకములోనికి చేరవలసినటువంటి మార్గమును ఏర్పాటు చేయాలి. దేవుడు ఇచ్చినటువంటి మార్గము ద్వారానే మనం పరలోకములోనికి, సృష్టికర్త అయినటువంటి దేవుని సాన్నిధ్యములోనికి చేరవలసి ఉన్నది. కాబట్టి యేసు క్రీస్తుగా దేవుడు శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చి ఆయన భూమి మీద మానవాళి జీవితమును దైవ మార్గముందు నడుచున్నట్లుగా చేసిన వాడై ఉన్నారు. ఆయన మాదిరికరమైనటువంటి జీవితము జీవించి ఈ రీతిగా నా అనుసరణ అడుగుజాడల్లో మీరు నడిచిన వారుగా ఉంటే, నన్ను అనుసరించిన వారుగా ఉంటే, నేను జీవించినటువంటి, నేను నడిచినటువంటి ఈ మార్గము జీవ మార్గమై ఉన్నది గనక నన్ను వెంబడించుట ద్వారా, నాతో కూడా వచ్చుట ద్వారా జీవమార్గమందు ప్రయాణించి నిత్య జీవములోనికి చేరగలుగుతారు అని నేర్పిన వారై ఉన్నారు. ఇట్టి జీవ మార్గమును గూర్చినటువంటి సువార్త లోకమందు మనము విస్తారంగా ప్రకటిస్తూ ఉంటే ఎవడి సొంత మార్గమును వాడు ఏర్పాటు చేసుకొని నా మార్గమే నన్ను గమ్యస్థానానికి చేరుస్తుంది, మోక్షము అనబడినటువంటి, పరలోకము అనబడినటువంటి దేవుడు, ఈ సృష్టిని చేసినటువంటి దేవుడు ఉన్నటువంటి చోటుకి యుగయుగములు మరి నిత్య జీవములు జీవించగలిగేటువంటి చోటుకి నన్ను చేరుస్తుంది అని భ్రమపడుచున్నటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, నేటి దినమున మనము కూడా అనగా క్రీస్తుని అంగీకరించి ప్రార్థన చేసుకొని ప్రభు రాకడకు సిద్ధపడుతున్నటువంటి మనము కూడా ప్రభు యొక్క జీవ మార్గములో మనం జీవిస్తున్నామా లేదా అని పరిశీలన చేసుకొని జాగ్రత్త పడవలసిన వారమై ఉన్నాము అంటున్నాను నేను. ప్రియ దేవుని పిల్లలారా, మనం చూస్తే ఆదికాండము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో మనం చూసినట్లయితే అక్కడ జీవ వృక్షమునకు పోవు మార్గము అనే మాట, దేవుడు మార్గమును గురించి మాట్లాడిన మాట, వ్రాయించిన మాట, మొదటి మాట మనం చూడగలుగుతాం. జీవవృక్షమునకు పోవు మార్గము అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథములో మార్గం అనేటువంటి మాట ఫస్ట్గా వ్రాయబడినటువంటి దానిని మనం కనుగొనగలుగుతాం. జీవవృక్షమునకు పోయేటువంటి మార్గము. ఈ జీవవృక్షానికి, జీవవృక్ష ఫలములను తినడానికి వెళ్ళేటువంటి దారి ఆదాము అవ్వగారులను బట్టి దేవుడు క్లోజ్ చేస్తున్న వాడుగా ఉన్నాడు, మూసివేస్తున్న వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారు ఈ జీవవృక్ష ఫలాలను మనము తినుట ద్వారా పరిశుద్ధ స్థితిలో శాశ్వత కాలము ఉండగలిగినటువంటి మరి జీవితం మనకి ఇవ్వడానికే ఆయన పునరుద్ధానుడై తిరిగి లేచిన వారై ఉన్నారు. ఈ పునరుద్ధాన స్థితిలో ఉన్నవారు ప్రభువిచ్చేటువంటి జీవవృక్ష ఫలాలు తింటే వారు ఈ పునరుద్ధాన స్థితిని శాశ్వత కాలము కలిగి ఉండగలుగుతారు. కాబట్టి రెండవ రాకడలో మనము ప్రభు యొక్క రాజ్యంలోనికి చేరడానికి ప్రభు ద్వారా మనము లేపబడిన వారమైతే, ప్రభు ఇచ్చేటువంటి మహిమ శరీరమును మనం ధరించిన వారమైతే, ప్రభు మనకిచ్చే జీవవృక్ష ఫలాలను మనం పరలోకములో భుజించగలిగిన వారమైతే, ఈ పునరుద్ధాన స్థితి యుగయుగములు కలిగి ఉండగలుగుతాము. కాబట్టి దేవుని సన్నిధిలో నిత్య జీవములో మహిమ రూపముతో జీవించడానికి అవసరమైనటువంటి స్థితి యేసుక్రీస్తు ప్రభువారు తన పునరుద్ధానము ద్వారా సంపాదించిన వారై ఉన్నారు.
యోహాను గారు రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయంలో తెలియజేస్తారు, నేను తండ్రి దగ్గరికి వెళుతున్నాను, మీకోసం నివాసములు సిద్ధపరుస్తున్నాను, నేను మరలా వచ్చి నేను ఎక్కడుంటాను మీరు అక్కడ ఉండేటట్టు నేను మిమ్మల్ని తీసుకొని వెళతాను. నేనే మార్గమును సత్యమును జీవము, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు అనే మాట ప్రభువారు మాట్లాడినటువంటి వారు ఉన్నారు. కాబట్టి జీవ మార్గము అనేటువంటిది ప్రభువే అయి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువే జీవ మార్గము, క్రీస్తు పునరుద్ధానమే జీవ మార్గము. క్రీస్తు ద్వారానే తప్ప మనము జీవం నిత్య జీవములోనికి, మోక్షములోనికి, పరలోకములోనికి చేరలేము. క్రీస్తు ద్వారా మాత్రమే వెళ్ళగలుగుతాము. ఈ సత్యము గ్రహించుకోవాలి. దీన్నే మరి సువార్తగా మనం ప్రకటించడం అనేటువంటి చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని పిల్లలారా, కొన్ని విషయాలను మనం చూద్దాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఏడవ వచనములో చూస్తే ప్రభువారు ఏడు సంఘములను గురించి మాట్లాడుతూ దానిలో మొదటిగా చెప్పినటువంటి మాట, జయించు వానికి పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములను భుజింపనిత్తును అని తెలిపిన వారు ఉన్నారు. జయించినటువంటి వానికి, జయించడము అంటే ఏమిటి? లోకములో ఒక మనిషి మీద జయించటం కాదు, ఒక రాష్ట్రం మీద జయించటం కాదు, ఒక జనము మీద జయించటం కాదు. పాపము మీద, సాతాను మీద, మరణము మీద, సమాధి మీద జయమును పొందడం. ఇవన్నీ కూడా మానవాళి యొక్క జీవితమును పాడు చేసినవై ఉన్నవి. దైవ సన్నిధిలో ఉండవలసినటువంటి స్థితిని కోల్పోయేటట్టు చేసినవై ఉన్నవి. కాబట్టి సాతాను మీద జయము, పాపము మీద జయము, మరణం మీద జయము, సమాధి మీద జయము పొందడమే పునరుద్ధానం. పునరుద్ధానము వీటన్నిటి మీద వచ్చినటువంటి విజయము అయి ఉన్నది. ఈ పునరుద్ధాన విజయమే జీవ మార్గమై ఉన్నది. ఈ జీవ మార్గము ద్వారా జయించి నడిచి వెళ్ళినటువంటి ప్రభుతో కూడా వెళ్ళినటువంటి వారికే దేవుడు భుజించడానికి జీవవృక్ష ఫలములను ఇచ్చేవారుగా ఉన్నారు. కాబట్టి భూమి మీద రెండవ రాకడలో మానవాళిని తీసుకొని వెళ్ళడానికి ప్రభువారు వస్తున్నారు, మరలా ఆయన తన వారిని తీసుకొని వెళుతున్నారు అని అంటే, మరి పునరుద్ధానము వలన, అనగా మన పునరుద్ధానం వలన మనము జీవ మార్గము ద్వారా జీవవృక్ష ఫలములను తిని ఆ మహిమ జీవితమును శాశ్వత కాలము కలిగి ఉండడానికి ఆయన రెండో రాకడలో మనం తీసుకొని వెళ్ళబోతున్నాడు అనేటువంటి సత్యము చాలా గొప్పది, చాలా గొప్పది. అది అతి విలువైనటువంటి విషయము, శ్రేష్టమైనటువంటి విషయము. కాబట్టి రెండవ రాకడలో పునరుద్ధాన అర్హతను సంపాదించుకున్నటువంటి వాడే జీవ మార్గమందు ప్రయాణం చేయడానికి మరి తాను సిద్ధపరచుకున్నవాడు అవుతూ ఉన్నాడు. మనము ఇంకా జీవ మార్గములో అడుగు పెట్టలేదు, పునరుద్ధానములో అడుగు పెట్టలేదు.
మనం రెండవ రాకడ అనబడుతున్న ప్రభు యొక్క రాకడలో మనం పునరుద్ధానులమైనప్పుడు, మహిమ రూపము ధరించినప్పుడు జీవ మార్గములో మనము ప్రభుతో పాటు నడుచుటకు అడుగు పెట్టేవారమవుతాము. ఆ అడుగుపెట్టి ఆయనతో కూడా కలిసి నడిచి మనము పరలోకములోనికి చేరి ఆ జీవ మార్గం ద్వారా వెళ్ళినటువంటి మరి మార్గమందు ఉన్న జీవవృక్ష ఫలములను ఆయన ఇవ్వగా మనము భుజించి నిత్య జీవము మనము కలిగి ఉండేవారం కాగలుగుతాము. దీని కొరకు విశ్వాసులు లేక దీని కొరకు మానవాళి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క విలువను, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శ్రేష్టతను అర్థం చేసుకొని నడుచుకొనవలసినటువంటి వారమై ఉన్నాం. నా బాధ ఏంటి అని అంటే, ప్రార్థన చేసుకుంటున్నామని చెప్పుకుంటూ, రాకడికి సిద్ధపడుతున్నామని చెప్పుకుంటూ ఉన్నటువంటి క్రైస్తవులు కూడా జీవ మార్గమును గూర్చినటువంటి అవగాహన లేనివారుగా ఉంటూ ఉన్నారు. జీవ మార్గములో మనం ప్రయాణం చేస్తున్నాం అనుకుంటున్నారు, ఇంకా మనము దానిలో అడుగు పెట్టలేదు. ప్రభు పునరుద్ధానములో మనము పాలు పంపులు పొందుట అనేది రాకడలో జరుగుతుంది. రాకడ సమయమందు ప్రభు యొక్క పునరుద్ధాన మహిమ స్థితిని మన దేహమునకు ఆయన ఇచ్చేవారు ఉన్నారు. రెప్పపాటులో మార్పు చెందుతాము, మహిమ రూపమును ధరించేవారం కాగలుగుతాము. అప్పుడు జీవమార్గమందు నడుచుటకు అర్హతను మనము కలిగిన వారమవుతాం. ఆయన వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళేవారై ఉన్నారు. దీని కొరకు మన మార్గములను చెరిపి వేసుకొనకూడదు, చెరిపి వేసుకొనకూడదు. ఆ జలప్రళయమునకు ముందు ఉన్నటువంటి మానవాళి తమ మార్గములను చెరిపి వేసుకున్న వారుగా ఉన్నారు. దారి దిక్కు లేని వారుగా ఉన్నారు. దేవుని ఉగ్రతకు గురైన వారుగా ఉన్నారు, నాశనమైనటువంటి వారుగా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు నేనే మార్గమును అని ఆయన తెలియపరిచి, ఆయన అనేకమైనటువంటి మార్గములు మనకు సిద్ధపరిచినటువంటి వారు ఉంటే ఈ మార్గములను కూడా చెరిపి వేసుకుంటున్నామేమో జాగ్రత్త అంటున్నాను నేను. ఈ కడవరి దినముల్లో ఉన్నటువంటి మానవాళి మార్గములను చెరిపి వేసుకుంటూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారే రక్షకుడు, ఆయన అంగీకరించడం ద్వారా విశ్వసించడం ద్వారా నిత్యజీవం పొందుతాము అనేటువంటి విషయం ఒక మార్గమై ఉన్నది. క్రీస్తుని అంగీకరించటం అనేటువంటిది చేయట్లేదు, మార్గము చెరిపి వేసుకుంటున్నారు. బాప్తిసం పొందితే వాడు నూతన సృష్టి అవుతాడు, నూతనమైన జీవితం కలిగిన వాడవుతాడు, వాడు పరలోకంలోనికి చేరగలుగుతాడు, రక్షణ పొందగలుగుతాడు అని అంటే బాప్తిసం తీసుకొనటం లేదు, తీసుకున్నా కానీ సరిగా నడుచుకొనటం లేదు, మార్గము చెరిపివేసుకుంటూ ఉన్నారు. ప్రభు అంటున్నారు, ఎవడు నా శరీరం తిన్నా రక్తం తాగిన వాడు నిత్యజీవం గలవాడు, మరి అంత్యదినం నేను వాడిని లేపుతాను అని చెప్పేసి అని ప్రభువారు తెలియజేస్తే, ప్రభు శరీర రక్తములను తీసుకొనకుండా, తీసుకొని పరిశుద్ధులుగా జీవించకుండా మార్గములను చెరిపివేసుకుంటూ ఉన్నారు.
యేసుక్రీస్తు ప్రభు వారి యందు మరి నిరీక్షణ కలిగినటువంటి వారై ఉండి ప్రభు యొక్క రాకడ సంబంధమైన సూచనలన్నిటినీ పరిశీలన చేస్తూ జాగ్రత్తగా బుద్ధి కలిగిన కన్యకల్లాగా రాకడకు సిద్ధపడి ఉండండి అని అంటే లోక సంబంధమైన వాటి వైపు పరిగెడుతూ బుద్ధి లేని కన్యకల్లాగా విడిచిపెట్టబడేటువంటి పరిస్థితిలోనికి దిగజారిపోతూ ఉన్నారు. తమ మార్గములను చెరిపివేసుకుంటూ ఉన్నారు. దేవుడు జీవమార్గములో నువ్వు నడవడానికి నీకు ఇచ్చినటువంటి మార్గములు ఏవేవైతే ఉన్నవో వాటిని చెరిపివేసుకుంటే ఏ మార్గములో నడుస్తావు? ఏ మార్గములో నిత్యజీవములోనికి చేరగలుగుతావు? ఏ మార్గములో నువ్వు పరలోకంలోనికి చేరగలుగుతావు? ఏ మార్గములో నువ్వు మోక్షంలోనికి చేరగలుగుతావు? ఏ మార్గములో నువ్వు దేవుని యొక్క మహిమ స్థితిలో యుగయుగములో జీవించేటువంటి దానిలోనికి చేరగలుగుతావు? అండ్ మార్గము లేనటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. మార్గము లేనటువంటి వారుగా. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్తవులు అని చెప్పుకుంటూ దేవుని బిడ్డలు అని చెప్పుకుంటూ మార్గములను చెరిపివేసుకొని దారి లేని వారుగా, దిక్కులేని వారుగా ఉండే పరిస్థితుల్లో ఉంటూ ఉన్నారేమో, ఆత్మ పరిశీలన చేసుకోనండి అని ఈరోజు ప్రభు యొక్క పునరుద్ధానమే జీవ మార్గమై ఉన్నది అనేటువంటి అంశమును మీ ముందుకు తీసుకొని రావడం జరిగినది. కాబట్టి జాగ్రత్తగా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మనం మనకు దేవుడిచ్చినటువంటి జీవ మార్గము పరిశుద్ధ గ్రంథమును విశ్వసించుట, దేవుడు మనకిచ్చిన జీవ మార్గము నిత్యము ఆయన సన్నిధిలో మనం ప్రార్థించుట, దేవుడు మనకిచ్చిన జీవ మార్గము మన పాపములు యేసుక్రీస్తు ప్రభు రక్తములో కడిగి వేసుకొని మనం పరిశుద్ధులుగా జీవించుట, యేసుక్రీస్తు ప్రభు ద్వారానే మనము పరలోకంలోని చేరగలుగుతాం. రెండో రాకడలో ప్రభు వస్తారు, ప్రభు కొరకు మనము జీవించాలి. అంత్యదినమును కూడా మనం విశ్వాసం ప్రభు కనబరచాలి. అట్టి స్థిరమైన విశ్వాసములో భక్తిలో ఉండాలి అనేటువంటి మార్గము మనకు ఇవ్వబడింది. దాన్ని మనం చెరిపేసుకుంటున్నామేమో. ఎన్ని మార్గములు ఎన్ని మార్గములు ప్రభువారు మనకి ఇచ్చిన వారు ఉన్నారు. పాత నిబంధనలో ఎన్నో మార్గములను గుర్చిన విషయములు పరిశుద్ధ గ్రంథం మనం పరిశీలిస్తే చూడగలుగుతాం. క్రొత్త నిబంధన గ్రంథములో కూడా మార్గములను గుర్చినటువంటి విషయములు మనం చూడగలుగుతాం. నేను కొన్నింటిని ఆ మచ్చుకి గుర్తు చేస్తాను చూడండి. యెహోవా మార్గము, రాజమార్గము, పరిశుద్ధ మార్గము, న్యాయ మార్గము, బుద్ధి మార్గము, మంచి మార్గము, నీతి మార్గము, నీతిమంతుల మార్గము, నిర్దోషమైన మార్గము, భక్తి మార్గము, శాసనముల మార్గము, ఉపదేశ మార్గము, సత్య మార్గము. ఇట్లా పాత నిబంధన గ్రంథములు మార్గమును గుర్చినటువంటి విషయాలు ఉన్నాయి. అలాగే క్రొత్త నిబంధన గ్రంథములో చూస్తే ప్రభు మార్గము, నీతి మార్గము, దేవుని మార్గము, సమాధాన మార్గము, తిన్నని మార్గము, రక్షణ మార్గము, శాంతి మార్గము, సర్వోన్నతమైన మార్గము, ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడిన మార్గము అని హెబ్రీయుల పత్రికలో మనం చూడగలం. ఎన్ని మార్గములు, మార్గము, మార్గము, మార్గము.
పాత నిబంధన గ్రంథములో ఎన్నో మార్గములు దేవుడు ఏర్పరిచిన వారు ఉన్నారు, కానీ చెరిపి వేసుకుంటున్నారు మానవులు. క్రొత్త నిబంధన గ్రంథములో యేసుక్రీస్తుగా మరి సృష్టికర్త అయినటువంటి దేవుడే ఆయన శరీరధారిగా వచ్చి రక్షణ కార్యం నెరవేర్చి ఎన్నో మార్గములను గురించి ఆయన మనకు బోధించి చిట్ట చివరికి అసలు నేనే మార్గమై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు, ఇదిగో నేను వచ్చి నేను మిమ్మల్ని తీసుకొని వెళతాను అని ఆయన పునరుద్ధానాన్ని గుర్చున్నటువంటి విషయాన్ని స్పష్టంగా మనకు తెలియజేసి మనం కూడా ప్రభు యొక్క రాకడ సమయంలో పునరుద్ధానులమై ఆయన వంటి మహిమ రూపం ఆయన మనకివ్వగా మనము ధరించుకున్న వారముగా ఉంటే ఆయన మనల్ని వెంట పెట్టుకొని వెళ్తాడు. ఇదే జీవ మార్గము అనేటువంటి విషయం ప్రభువారు తెలియజేస్తే మనము మార్గములోని చెరిపి వేసుకుని బతుకుతున్నామేమో, మన గమ్యం ఏంటో తెలియకుండా మనం బ్రతుకుతున్నామేమో, మనం ఆత్మపరిశీలన చేసుకోవాలంటున్నాను నేను. మార్గము లేనివాడికి గమ్యము లేదు, మార్గము లేనివాడికి గమ్యము లేదు. మన గమ్యము పరలోకము, మన పౌరస్థితి పరలోకమందున్నది. మనం నిత్యజీవంలో ప్రభుతో పాటు యుగయుగంలో జీవించవలసిన వారమై ఉన్నాం. అలాంటి స్థితిని మనం కోల్పోతే మనము మన జీవితము వ్యర్థముగా మనము చేసుకున్న వారం అవుతాం, పాడు చేసుకున్న వారం అవుతాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము జీవ మార్గములో నడుచువారముగా ఉంటున్నామా లేదా, జీవ మార్గమందు అడుగు పెట్టి ఆయనతో కలిసి వెళ్ళగలిగినటువంటి అర్హత కలిగిన జీవితాన్ని మనం జీవిస్తున్నామా లేదా, దేవుడు పరిశుద్ధ గ్రంథము ద్వారా, రక్షణ సువార్త ద్వారా, రాకడ సువార్త ద్వారా, మహిమ సువార్త ద్వారా మనకు ఏవేవైతే మార్గములను చూపించారో ఆ మార్గములన్నింటి ప్రకారము మనం నడుచుకొనగలుగుతున్నామా లేదా అని కాస్త జాగ్రత్తగా మన విశ్వాస జీవితాన్ని, ప్రార్థనా జీవితాన్ని, మన క్రైస్తవ జీవితాన్ని పరిశీలన చేసుకొని మనం జీవించిన వారమైతే తప్పనిసరిగా తప్పనిసరిగా నేనే మార్గమునన్న ప్రభు యొక్క మార్గములో పునరుద్ధాన మహిమ రూపముతో ఆయనతో అడుగుపెట్టి ఆయనతో కలిసి నడిచి పరలోకంలోనికి మనం చేరగలుగుతాము. హానోకు గారు ఎలాగూ ప్రభుతో నడిచి వెళ్ళిన వారు ఉన్నారు, అలాగూ మనము రెండవ రాకడలో ప్రభుతో కలిసి నడిచి వెళ్ళగలిగే వారంగా ఉండగలుగుతాం. కాబట్టి క్రీస్తు పునరుద్ధానమే జీవమార్గము అన్నటువంటి అంశమును కొంచెం జాగ్రత్తగా హృదయమందు భద్రం చేసుకొని పరిశీలన చేసుకొని ప్రభు రాకడికి సిద్ధపడే వారంగా ఉందాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికి అనుగ్రహించి మనం దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ కొందనాలు తండ్రి. నాయనా, నీవే మాకు జీవ మార్గమై ఉన్నావు. భూమి మీద మా ప్రభువ మానవాళి జీవితములకు మార్గములను మీరు నిర్ణయించినప్పటికీ వారు వాటిని చెరిపివేసుకొనుచూ ఉన్నారు గనక నీవే మార్గముగా వచ్చిన వాడవై ఉన్నావు. నీ వెంట అడుగు వేస్తూ నీ అడుగుజాడల్లో నడుస్తూ దేవా, రెండవ రాకడ అనబడినటువంటి సంఘటన జరిగినప్పుడు మేము మీరిచ్చు పునరుద్ధానమును బట్టి మీతో కలిసి నడిచి పరలోకములోనికి చేరి మీరిచ్చు జీవవృక్ష ఫలములను భుజించి నిత్యజీవములో ఉండగలిగేటువంటి ధన్యకరమైన జీవితం మేము జీవించినట్లు మా ప్రతి ఒక్కరిని దీవించి మహిమనందు కొనమని త్వరగా వరుడిగా వచ్చుచున్న యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకు తోడయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భూమిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.